హాయ్ హలో అందరికీ, welcome to my channel. నేను ఈరోజు వంకాయ వెల్లుల్లి కారం చేస్తున్నాను. ముందుగా ఒక చిన్న రోల్ తీసుకొని దాంట్లో ఒక 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ కారం, 1 స్పూన్ సాల్ట్ వేసి, అలాగే వెల్లుల్లి రేకులు ఒక 10 వెల్లుల్లి రేకులు వేసి కచ్చపచ్చగా దంచి పక్కన పెట్టుకోవాలి. అలాగే స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం కాగిన తర్వాత కరివేపాకు 2 రెమ్మల కరివేపాకును వేసి, ఆ తర్వాత మనం ముందుగానే కోసి పెట్టుకున్న వంకాయలను వేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. వంకాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత 1 స్పూన్ పసుపును వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే వంకాయ కొంచెం మగ్గిపోయిన తర్వాత మనం ముందుగానే దంచి పెట్టుకున్న వెల్లుల్లి కారంని వేసి బాగా కలుపుకొని కాసేపు ఉడకనివ్వాలి. మూత పెట్టి ఉడికించుకోవాలి. ఆ తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని ధనియాల పొడి 1 స్పూన్ ధనియాల పొడి, అలాగే ఫైనల్గా కొత్తిమీరని వేసి బాగా కలుపుకొని కాసేపు ఉడకనిచ్చిన తర్వాత దించేయాలి. అంతే, ఎంతో యమ్మీ యమ్మీ వంకాయ వెల్లుల్లి కారం రెడీ. సాంబార్కి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.